Welcome to Pura Local News. MRO కాళ్లపై పడి బాధితులు కంటతడి పెట్టిన సంఘటన కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండల తహసీల్దార్ కార్యాలయంలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే గుండ్లపల్లి గ్రామానికి చెందిన బేతల్లి రాజు తన సోదరి, తన తల్లితో కలిసి రిజిస్ట్రేషన్ ఆపించాలని MRO కాళ్లపై పడిన ఘటన చోటు చేసుకుంది. MRO కార్యాలయంలో కంటతడి పెడుతూ, ఎంఆర్ఓకు దండాలు పెడుతూ తన మేనత్త ఉమ్మడి ఆస్తిని 2 ఎకరాల 25 గుంటల భూమిని రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ప్రయత్నిస్తుందని ఆవేదనతో వారు మీడియాతో తెలిపారు. రిజిస్ట్రేషన్ ఆపకుంటే కుటుంబంతో సహా ఆత్మహత్య చేసుకుంటామని బాధితులు బేతల్లి రాజు తన తల్లి, సోదరితో కలిసి ఆవేదన వ్యక్తం చేశారు.
కనబడతలేడు, ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది.
కనబడతలేడు, చచ్చిపోయిందా ఏమో తెలియదు ఈయనకు. ఎంఆర్ఓ ఏం తెలుసు? గ్రీన్ పెన్ తోటి సంతకం పెడతాడు. ఎన్ని ఫ్యామిలీలు ఖరాబ్ అవుతాయి నువ్వు సంతకం పెట్టగానే?
నిన్న నుంచి ఫోన్ చేస్తే వస్తున్నది.
ఏమన్నా పొన్నాల సీనా, పొన్నాల సీనాట, పొన్నాల సీన్ ఎవడు? రావాలి, రావాలి సార్. మీ తరపున చెప్తానా మీడియా.
సార్కి ఫోర్స్ ఉంది అంటున్నారు. ఆమెను అడుగుతానేమో నేను ఇప్పటికే పైసలు ఖర్చు పెట్టుకున్నా, నాకు పైసలు ఖర్చు పెట్టుకున్నా అని అంటుంది.
ఏం ఫోర్సు?
ఎవరికి ఇచ్చింది పైసలు? ఆ డబ్బులు ఎవరికి ఇచ్చింది? 10 లక్షలు ఖర్చు అయినాయి అంటుంది. ఆ డబ్బులు ఎవరికి ఇచ్చింది? మంచిగా కరెక్ట్ ఉంటే డైరెక్ట్ టచ్ చేసుకోవాలి కానీ 10 లక్షలు నేను ఖర్చు పెట్టుకున్నా అంటే ఎవరికి పెట్టింది?
నా రూమ్ ఇచ్చినా, నా బెడ్రూమ్ ఇచ్చినా మా చెల్లెకి, మా చెల్లెకి నా బెడ్రూమ్ ఇచ్చినా నేను.
మరి మేము ఒక్క రూపాయి కూడా ఇయ్యలేదు కదా. అది మా హక్కు ఉంది కాబట్టి మేము ఎవరికి ఒక రూపాయి ఇవ్వకుండా భయపడకుండా అది మా భూమి అన్నట్టు ఇన్ని రోజులు స్విచ్ ఆఫ్ వస్తున్నది.
నువ్వు ఎట్లా చేస్తావు?
మాకు అదే భయం అవుతుంది. నాన్న ఎక్కడ ఉన్నాడని మాకు తెలియాలి ఫస్ట్.
నేను పెళ్లి చేసుకున్నా, ఇప్పుడు నా బిడ్డలు ఏడ అన్యాయం కావాలి ఎప్పుడు మీరే. నా బిడ్డలు ఏడ అన్యాయం కావాలి, నా బిడ్డలు ఏడ అన్యాయం కావాలి. ఇంపార్టెంట్. మా చెల్లె కూడా 2 రోజుల పాటు తిరుగుతుంది ఇక్కడ.
సార్, నేను ఇంతకుముందు గత లాస్ట్ ఇయర్ వచ్చి సేమ్ వేరే సార్ ఉండే అప్పుడు నేను వచ్చి ఏం చేసిన అంటే అప్పుడు నేను అప్లికేషన్ పెట్టిన, ఇది ఇట్లా రిజిస్ట్రేషన్ ఆపండి, ఇది వేరే వేరే.